మిత్రులకు నమస్కారం. అన్ని పోటీ పరీక్షలకు పరంగా Andhra Pradesh కరెంట్ అఫైర్స్ క్విక్ రివిజన్లో భాగంగా కర Sagar jessy మీకు అందిస్తుంది. గమనించండి, ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ లింక్ ఉంటుంది. అందులో చేరితే ఈ వీడియోకు సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు లభిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, చాలా ముఖ్యమైన బిట్స్, ఖచ్చితంగా పరీక్షల్లో వచ్చే బిట్స్కు మీకు వివరణిస్తున్నాను. చూడండి, ఇక్కడ ధాన్యం దిగుబడిలో నాబార్డ్ నాబార్డ్ నివేదిక ప్రకారం Andhra Pradesh రెండవ స్థానంలో ఉంది. అయితే మొదటి స్థానంలో ఉండి మొదటి స్థానంలో పంజాబ్, మొదటి స్థానంలో ఏముందంటే పంజాబ్ ఉంది. గమనించండి ఇక్కడ. రెండవది వచ్చేసి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లలో ఏపీకి రెండవ స్థానం ఉంది. ఒకటవది వచ్చేసి యూపీ అనగా ఉత్తరప్రదేశ్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు ఎక్కువగా ఉన్నాయి. రెండవది వచ్చేసి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు Andhra Pradesh. దేశంలోనే నెంబర్ వన్ మెరైన్ స్టేట్గా కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రాన్ని ప్రకటించిందంటే Andhra Pradesh రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఆర్టీఐ, ఆర్టీఐ అంటే సమాచార హక్కు చట్టం. Andhra Pradesh ఎన్నో స్థానంలో ఉందంటే మూడవ స్థానంలో ఉంది. Andhra Pradesh ఆర్టీఐ ఆర్టీఐ అమలులో ఆర్టీఐ అమలులో మూడవ స్థానంలో ఉంది. అనగా ఆర్టీఐ అనగా సమాచార హక్కు చట్టం దినోత్సవం దినోత్సవం వచ్చేసి ఇక్కడ అక్టోబర్ పన్నెండున తీసుకోవచ్చు, అక్టోబర్ పన్నెండున. దేశంలో కోడిగుడ్లు లభ్యత మరియు ఉత్పత్తిలో గమనించాలి, ఉత్పత్తి మరియు లభ్యత అనగా ఎంతమందికి లభిస్తున్నాయి అనే అనే విషయంలో తీసుకుంటే Andhra Pradesh మొదటి స్థానం తీసుకోవచ్చు. Andhra Pradesh మొదటి స్థానం చాలా చాలా ఇంపార్టెంట్ గుడ్లలో ఉత్పత్తిలోను లభ్యతలోను. అదేవిధంగా టమాటా ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉంది. అదేవిధంగా భూగర్భ జలాల పరిరక్షణలో Andhra Pradesh భూగర్భ జలాలు, భూగ అంటే భూ భూమి లోపల జలాలు నిల్వ ఉంచుకోవడం, దానికి సంబంధించిన చర్యలు చేపట్టడంలో Andhra Pradesh వచ్చేసి మొదటి స్థానం ఉంది. నెక్స్ట్ ఇంకా చూస్తే ఆ ఏపీలో అగ్రికల్చర్ సేవలలో ప్రథమ స్థానంలో ఉన్న జిల్లా, దాదాపు కొత్త జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు తీసుకుంటే అందులో అగ్రికల్చర్ పరంగా, అగ్రికల్చర్ సేవల పరంగా ప్రథమ స్థానంలో తిరుపతి జిల్లా ఉందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిరుధాన్యాల ఎగుమతులలో ఏడవ స్థానం ఏపీ. దేశంలో చిరుధాన్యాల ఎగుమతులు ఏడవ స్థానం ఏడవ స్థానం వచ్చేసి ఏపీ అయితే ఇంకా మొదటి ఆరు స్థానాలు గుజరాత్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాలు, గమనించాలి ప పశ్చిమ బెంగాలు. అదేవిధంగా చూస్తే ఇక్కడ తెలంగాణ, తమిళనాడు, తెలంగాణ తెలంగాణ తమిళనాడు. అయితే చిరుధాన్యాలు ఎగుమతి ఏడవ స్థానం ఏడవ స్థానం గుర్తు. నెక్స్ట్ డిజిటల్ హెల్త్ ఖాతాలలో Andhra Pradesh స్థానం, డిజిటల్ హెల్త్ ఖాతాలలో Andhra Pradesh స్థానం వచ్చేసి రెండవ స్థానం అయితే ఒకటవ స్థానం వచ్చేసి Andhra Pradesh, యూపీ అనగా Uttar Pradesh. Digital health digital health ఖాతాలలో ఉత్తరప్రదేశ్ ఒకటవ స్థానం, రెండవ స్థానం Andhra Pradesh. నెక్స్ట్ చూడండి, పండ్లు కూరగాయల ఉత్పత్తిలో Andhra Pradesh ఐదవ స్థానం ఉంది. వరుస క్రమంలో చూస్తే పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, Andhra Pradesh మొదటి నాలుగు స్థానాలు, ఐదవ స్థానం Andhra Pradesh పండ్లు కూరగాయల ఉత్పత్తుల. నెక్స్ట్ జాతీయ రహదారుల నిర్మాణంలో Andhra Pradesh మొదటి స్థానం, చాలా చాలా ఇంపార్టెంట్. నేషనల్ హైవేస్ ఉన్నాయి కదా, నేషనల్ హైవేస్ నిర్మాణంలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది Andhra Pradesh అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉపాధి హామీ పథకం చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఉపాధి ఉపాధి హామీ పథకంలో ఉపాధి హామీ అమలు పథకం అమలులో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం Andhra Pradesh అండి. దేశంలోనే మొదటి స్థానంలో ఉంది ఉపాధి హామీ అమలులో. నెక్స్ట్ Andhra Pradesh లో తొలి డిజిటల్ జిల్లా, ఇది కూడా ఇంపార్టెంట్. తొలి డిజిటల్ జిల్లా వైఎస్ఆర్ కడప. ఇరవై ఆరు జిల్లాలలో తొలి డిజిటల్ జిల్లా వైఎస్ఆర్ కడపగా పేర్కొన్నారు. నెక్స్ట్ పర్యాటకుల ఆకర్షణలో పర్యాటకుల ఆకర్షణలో మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంటే రెండవ స్థానం తమిళనాడు ఉంది, మూడవ స్థానం Andhra Pradesh ఉంది పర్యాటకులను ఆకర్షించడంలో. నాలుగో స్థానం వచ్చేసి కర్ణాటక, ఐదవ స్థానం గుజరాత్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సర్వే ప్రకారం Andhra Pradesh మొదటి స్థానంలో ఉన్నవి ఏవి? ఉత్పాదకతలో మొదటి మొదటి స్థానంలో ఉత్పాదకతలో మొదటి స్థానంలో ఉన్నవి ఏవి అంటే ఆయిల్ ఫామ్ ఉత్ప ఆయిల్ ఫామ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, బొప్పాయి ఫస్ట్ ప్లేసు, నిమ్మ ఫస్ట్ ప్లేసు, కొబ్బరి ఫస్ట్ ప్లేసు, కోకో, టమోటో, ఇవన్నీ చూడండి, పత్తి, మిర్చి ఇవన్నీ కూడా మొదటి స్థానంలో ఉన్నాయి. ఏది దేని ప్రకారం? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే ప్రకారం ఉత్పాదకతలో, మళ్ళీ చెప్తున్నాను ఉత్పాదకతలో ఉత్పాదకతలో. నెక్స్ట్ వచ్చేసి సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు కూడా Andhra Pradesh మొదటి స్థానంలో ఉంది. సుగంధ ద్రవ్యాలు, మసాలా దినుసులు కూడా Andhra Pradesh మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ ఇక్కడ జీడి మామిడి అంటే జీడిపప్పు, జీడి మామిడి జీడి మామిడి నెక్స్ట్ మామిడి, పసుపు, కమల అంటే తీపి బత్తాయి ఉత్పాదకులు, ఇవి రెండవ స్థానంలో ఉందండి. ఇది రెండవ స్థానం. <clears throat> చూడండి, దేశంలోనే అరటి ఎగుమతుల్లో అరటి అరటి ఎగుమతుల్లో Andhra Pradesh వచ్చేసి మొదటి స్థానం, దేశంలోనే మొదటి స్థానం మన Andhra Pradesh నుంచి Andhra Pradesh నుంచి ఎగుమతి చేయడంలో ఫస్ట్ ప్లేస్ ఉంది. ఇక్కడ చూడండి, సురక్షిత మంచినీటి సరఫరాలో Andhra Pradesh రెండవ స్థానం, ఒకటవ స్థానంలో తమిళనాడు, చాలా ఇంపార్టెంట్. సురక్షిత మంచినీటి సరఫరాలో Andhra Pradesh రెండవ స్థానం, మొదటి స్థానంలో తమిళనాడు. ఇంకా చూస్తే ఇంధన పొదుపు సూచి ఫస్ట్ ప్లేస్ Andhra Pradesh, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంధన పొదుపు సూచీలలో Andhra Pradesh మొదటి స్థానం ఉంది ఇంధనం పొదుపు పొదుపు చేయడంలో. ఇంకా గమనించండి, దేశంలోనే అత్యధిక మహిళా పోలీసులు గల రాష్ట్రం Andhra Pradesh. దేశంలోనే అత్యధికంగా ఏ ఏ రాష్ట్రంలో మహిళా పోలీసులు ఉన్నారంటే అది Andhra Pradesh లో ఎక్కువగా ఉన్నారు, Andhra Pradesh లో ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా ఉన్నారు. నెక్స్ట్ చూడండి, దేశంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలు తీసుకుంటే నీతి ఆయోగ్ ప్రకారం ఇక్కడ విశాఖపట్నం, ముంబయి, సూరత్, వారణాసి ఈ నాలుగు నగరాలను ఈ నాలుగు నగరాలను నీతి ఆయోగ్ ఎంపిక చేయడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్క బిట్ చెప్తున్నాను, ప్రతి ఒక్క బిట్ ఒక మార్కుతో సమానం, తప్పనిసరిగా గమనించండి. ఇంకా మిత్రులారా, ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో చేరినట్లయితే దీని యొక్క పీడిఎఫ్ అందులో షేర్ చేయబడుతుంది. ఇంకొక విషయం, ఈరోజు తక్కువ ఆఫర్లో గ్రూప్ టూ క్లాసులు ఇస్తున్నాం. ఈ ఇరవై రోజులు ఇరవై రోజులకు మీకు తక్కువ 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 సమయంలో మీరు బాగా చదవాలంటే, ఈజీగా గుర్తు పెట్టుకోవాలంటే కోడింగ్ క్లాసులు మీకు తక్కువలో తక్కువ అంటే అందిస్తున్నాము. ఈ నెంబర్కు మీరు సంప్రదించినట్లయితే మీకు తప్పనిసరిగా మీకు ఆ యొక్క క్లాసులు అందజేయబడతాయి.
చదువుతా ఉంది.